హలో అండి, ఈ వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. లాస్ట్ వీడియోలో మేము డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ వరకు వెళ్ళామని చెప్పాను కదా. ఆన్ the వేలో ఇది స్ట్రాబెర్రీ ఫామ్ అనమాట. కూనూరులో ఉన్న స్ట్రాబెర్రీ ఫాము. ఇది విజిట్ చేయడానికి అయితే వెళ్ళాము. హ్యాపీగా అనిపించింది, బట్ స్మాల్ డిసప్పాయింట్మెంట్. ఎందుకు అంటే ఫామ్ చూడడం వరకే, బట్ లోపలికి వెళ్ళటానికి ఆ ఆకుల్ని ఆ స్ట్రాబెర్రీస్ని టచ్ చేసి ఆ ఫీల్ని ఎంజాయ్ చేయడానికి లేదు. జస్ట్ పైనుంచి మనం చూసి వచ్చేయడమే. అక్కడ పర్సన్ అయితే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వాళ్ళు ఆర్గానిక్గా ఎలా పెంచుతున్నారు అంటే ఆ మొక్కలకి ఏమేమి ఇస్తున్నారు, ఫ్రూటింగ్ ఏ టైంలో ఉంటుంది, ఫ్లవరింగ్ ఏ టైంలో ఉంటుంది, రైపనింగ్ ఎప్పుడవుతాయి, వాటిని ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, వీటిని బ్యూటీ ప్రోడక్ట్స్గా కన్వర్ట్ చేయడానికి వాళ్ళు ఏమేమి చేస్తారు, వాళ్ళ దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ మేము మిస్ అయ్యాము. ఆ ఆకుల్ని టచ్ చేయాలని నాకు చాలా అనిపించింది, మిస్ అయిపోయాను. అండ్ ఇక్కడ పండిన స్ట్రాబెర్రీస్తో వీళ్ళు lipsticks, moisturisers, body creams, face creams, అలాగే వైన్ అట్లాంటివన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. సోప్స్ ఆర్గానిక్గా చేసినవి కాబట్టి చాలా హెల్త్కి మంచిదే. బట్ మనం ఎప్పుడూ వాడలేదు కాబట్టి మేము ఎక్కువ ఏమీ తెచ్చుకోలేదు ఇక్కడ నుంచి. జస్ట్ విజిట్ చేసి వచ్చేసాము. అండ్ అక్కడితో ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదే మేము రిటర్న్ అయిపోయే రోజు. అండ్ అలాగే ఈరోజు ఒక బిగ్ డే అనమాట మాకు. చాలా హ్యాపీగా ఉండా ఉంటాము అని అనుకున్న రోజు. అలాగే మేము మార్నింగ్ రెడీ అయిపోయి లగేజ్ అంతా హోటల్లో ఒక రూమ్ పెట్ ఒక కారిడార్లో పెట్టేసాము. అంటే అక్కడ సేఫ్గానే ఉంటాయి, ఎందుకంటే రూమ్స్ వేకేట్ చేసాము. అలాగే ఈ చెట్లు మేమున్న హోటల్కి ఎదురుగా పెద్ద వాల్ ఉంటుంది, దాని మీద ఆ వాల్లో నుంచి వచ్చి పువ్వులు పూస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది పొద్దుటే వాటిని చూడడం. ఇంకా అవి చూసి చిన్నగా నేను వీడియో తీసుకున్నాను. నాకు మొక్కలు పువ్వులు అంటే చాలా ఇష్టం, వాటిని వీడియో తీసుకున్నాను. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే మేము మృదుమలై ముదుమలై ఫారెస్ట్కి వెళ్తున్నాము అనమాట. టైగర్ రిజర్వర్ ఫా ఫారెస్ట్ అనమాట ఇది. పొద్దుట అయితే బయలుదేరిపోయాం. మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి, దారిలో ఎక్కడ చేయడానికి కూడా టైం లేదు. ఎందుకంటే ఇది యానిమల్స్ మార్నింగ్ వాటర్ కోసం వచ్చే టైం కల్లా మనం వెళ్ళిపోదామని చెప్పారు డ్రైవరు. ఆయన సిక్స్కి వస్తానన్నాడని మేము ఫోర్ నుంచి రెడీ అయిపోయి కూర్చున్నాము. బట్ అతను వచ్చేటప్పటికే six thirty forty to seven అయిపోయింది. అప్పుడు బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ నుంచి మేము వచ్చేసాము. వచ్చి ఒక జీప్ మాట్లాడుకున్నాము. ఈ మేము మాట్లాడుకున్న కారులో నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక జీప్ మాట్లాడుకోవాలి మనం రిజర్వ్ అంటే ఆ ఫారెస్ట్లో తిరగడానికి. ఆ జీప్ అతను మా దగ్గర నుంచి ఒక ఫోర్ థౌజండ్ అయితే తీసుకున్నారండి. మా త్రీ ఫ్యామిలీస్ అయితే ఈ జీప్లో స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి నేను వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ వీడియో పెట్టేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. మా ఫీలింగ్ని మీరు ఫీల్ అవ్వండి.
అందుకే ఈ జీపులు అన్నారు. అమ్మో
అది అర్థమైంది. కారు ఉన్నాయి చూసా, ఫోర్ ఇంటూ ఫోర్ అవి కూడా అవి అవి కూడా ఇట్లాంటివి వేసినాయి.
పండుగ కడుపులో తిప్పేసి ఇప్పుడు
ఇది పర్వాలేదండి.
ఫ్రీ అయి పైకి ఎక్కాలి. ఇక్కడ ఫోటో తీసుకోవచ్చా? ఇక్కడ ఇంకా ఎక్కుతున్నాడా? అమ్మో, ఈ రాళ్ళల్లో నుంచైనా. అమ్మో వామ్మో, ఈ రాళ్ళు ఎక్కుతాడా? ఇప్పుడు యా సాయి పట్టుకో.
పట్టుకోండి పట్టుకోండి.
అర్రే ఇప్పుడు చూడు సాయి, రాళ్ళు ఈ గోత. అమ్మా ఇప్పుడు ఎక్కుతున్నావు రాళ్ళు. చూస్తున్నా
షహనాజ్ గారికి ఇలాంటివే కావాల్సింది. కానివ్వండి, అలీ గారు పక్కనే ఉన్నారా? Okay okay.
నిజంగా ఈ డ్రైవర్లు గ్రేట్ అసలు. మనం కొండెక్కే డ్రైవర్లు అనుకున్నాం కానీ అమ్మా మళ్ళీ
ఉన్నట్టే తెలియకూడదు ఎవరికి.
అలాగే ఉన్నారు అసలు.
ఆ?
అలాగే
ఈడు చూడు, ఈడు పట్టుకోకూడదు అంటే ఈడు మా జున్నుగాడు.
ఫోన్ పడేసుకోమాకండి.
పడేసుకోలేరా.
జాగ్రత్త.
అమ్మ అసలు ఈ రాళ్ళు చూడు బాబోయ్.
షహనాజ్ గారు పడిపోతున్నారంటే మళ్ళీ వెళ్ళిపోతున్నారంటే.
అయ్యో అయ్యో.
ఫోన్ అంటే చేయమాకండి.
ఓకే ఓకే ఓకే. అమ్మో ఈ రాళ్ళు ఏందిరా?
టైగర్ రాగలదంట.
పైకెక్కాల వాళ్ళని పైకి.
చూడండి ఫ్రెండ్స్,
ఏం చూసేది?
ఇదిగోండి ఈ ఈ ఎత్తులో మేము మా తిప్ప
కొంచెం నవ్వురా, కొంచెం నవ్వురా బాబుగా.
అమ్మా అమ్మా అమ్మా
ఏం చేసుకుంటూ చూసుకుంటా ఎందుకంటే
అమ్మా దిగిపోవడమేనా? ఇంకా ముందుకు తీసుకెళ్తావా బ్రో? ఇక్కడేనా? శబాష్.
బాబు.
అచ్చు సే హాయ్. సీటమ్మ, సీటు సే హాయ్. అరే డాడీ పిలుసు, సీటు డాడీ అటు పిలుస్తున్నారా?
రా ఫుటేజ్ అయితే చూసారు కదండి, ఎలా ఎంజాయ్ చేశారు? మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామని చెప్పాలి. బట్ స్మాల్ డిసప్పాయింట్మెంట్ ఏ అని చెప్పాను కదా, అది ఏమిటి అనేది మీకు ముందు ముందు వీడియోస్లో అయితే తెలుస్తుంది. ఇక్కడైతే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, బట్ టెంపుల్లోకి ఎవ్వరు వెళ్ళట్లేదు కాబట్టి మేము వెళ్ళలేదు. జస్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాము. మొత్తం ఖాళీ ప్లేసే, ఇల్లు లేవు, ఏమి లేవు. ఈ జీపు డ్రైవర్లకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఊటీ కొండలెక్కే డ్రైవర్లు ఒక ఎత్తు, వీళ్ళు ఇంకో ఎత్తు అనమాట. ఇద్దరిని ఒక అంటే అదే కాటా అంటారు కదా, కాటాలో పెడితే ఇద్దరికి ఈక్వల్ పాయింట్స్ వస్తాయి అనమాట. డ్రైవర్లు కొండ ఎక్కటం, నేరో ప్లేస్లో నుంచి ఎక్కడం వాళ్ళైతే, వీళ్ళు ఈ రాళ్ళలో నుంచి కొండ ఎక్కారండి. గుట్ట గుట్ట మీద ఆ గుడి ఉంది కదా, ఆ గుట్ట ఎక్కారు. అద్భుతం అండి డ్రైవర్ మాత్రం ఏం తీసుకెళ్ళాడు. మేమైతే ఒళ్ళు నొప్పులు వస్తాయి అనుకున్నాం, కానీ బాడీ అంతా ఫుల్ రిలాక్స్ అయిపోయింది అందరికీ. ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారు. అప్పటి వరకు బస్సులో కూర్చొని, ట్రైన్లో కూర్చొని ఊరికి అక్కడక్కడ తిరిగి ఉన్నాం కదా, ఇక్కడ ఫుల్ గాలి, బీభత్సమైన గాలి, చుట్టూ పచ్చని చెట్లు, ఆ పక్షుల కిలకిలలు, నెమళ్ళ అరుపులు, చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. అక్కడైతే మాకు ఉండటానికి డ్రైవర్ ఒక థర్టీ మినిట్స్ అయితే టైం ఇచ్చాడు. థర్టీ మినిట్స్లో మంచిగా వీడియోస్ తీసుకుని, ఫొటోస్ తీసుకుని, ఆ వాతావరణాన్ని ఫుల్గా మైండ్లోకి ఎక్కించేసుకొని అయితే, రాక్షసత్వం అంటారు కదా, అలా మైండ్లోకి ఎక్కించేసుకున్నాము. ఇది మూడు రాష్ట్రాలని కలిపే ఫారెస్ట్ అంటాం, అంటే మూడు రాష్ట్రాల ఫారెస్ట్లని కలిపే ఒక ప్లేస్ అని చెప్పారు మా వారు. అవి ఏమిటి అనేది నేను మర్చిపోయాను. ఇప్పుడు మా వారు కూడా కొంచెం బిజీగా ఉన్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో అవి ఏమిటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ రిటర్న్ ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి రిటర్న్ అయిపోయాం. రిటర్న్ జర్నీ కూడా ఇంకా అంతకంటే ఎక్స్ప్లెయిన్ అంటే ఎక్స్పీరియన్స్ చేసాము ఫుల్గా. ఎలా అంటే వెళ్ళేటప్పుడేమో వెనక్కి నెట్టేసింది, వచ్చేటప్పుడేమో అందరినీ ముందుకు నెట్టేసింది. ఇంకా మా పిల్లలైతే గోలగోల రచ్చ రచ్చ చేసేసారు. రిటర్న్ వీడియో కూడా ఒకసారి చూసేయండి, రా ఫుటేజ్.
జరిగిపోతున్నా. ఇటు తిరుగు ఒకసారి చింతలు.
ఇంత వచ్చేటప్పుడు బాగానే ఉంది, ఏంటమ్మా వెళ్ళేటప్పుడే నన్ను మూలకు తోస్తారు.
కాదు, కిందకి వెళ్తున్నాం కదా, అందరం ముందుకు జారిపోతున్నాం.
కింద కదా, ముందుకు ఎలా జారిపోతా ఉంటాం.
అది మెట్రో.
చూసారు కదా, ఇక్కడతో మా జీప్లో ట్రెక్కింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే సూపర్ డూపర్ వీడియో వస్తుంది. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఆ వీడియో చూడాలంటే ఇప్పుడు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ అయితే ఆన్ చేసుకొని ఉంచుకోండి. రేపటి వీడియో అద్భుతంగా ఉంటుంది. See you in the next video. Bye bye.